నమస్కారం, V8 News కి స్వాగతం. ఈ ప్రపంచంలోనే అతి పురాతనమైన రథయాత్ర పూరి జగన్నాథుని రథయాత్ర. ఇది ఎన్ని వేల సంవత్సరాలకు ముందు మొదలైందో కూడా తెలియదు. అందుకే బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, స్కంద పురాణం లాంటి పురాణాల్లో సైతం ఈ రథయాత్ర గురించి కనిపిస్తుంది. జూలై ఏడున పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవం జరగనుండగా ఈసారి ఒకే రోజున నవయౌవన వేడుక, నేత్రోత్సవము, ఘోషయాత్ర నేత్ర పర్వంగా నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒకే రోజున మూడు వేడుకలు జరగ్గా యాభై మూడు ఏండ్ల తర్వాత ఇది పునరావృతమైంది. ప్రపంచంలో ఏ గుడిలో అయినా ఉత్సవ విగ్రహాలను మాత్రమే ఊరేగింపుకు వాడతారు. కానీ పూరిలో అలా కాదు. సాక్షాత్తు గర్భగుడిలో ఉండే దేవుళ్లే గుడి బయటకు వస్తారు. ఆ సమయంలో వాళ్ళని ఏ మతం వాళ్ళైనా చూడవచ్చు. ఈ జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతిసారి కొత్త రథాలను తయారు చేస్తారు. వీటి తయారీని అక్షయ తృతీయ రోజున మొదలు పెడతారు. జగన్నాథుడి కోసం చేసే రథాన్ని గరుడ ధ్వజం అని, బలభద్రుని కోసం తయారు చేసే రథాన్ని తాళధ్వజం అని, సుభద్ర కోసం తయారు చేసే రథాన్ని దేవదాలన అని పిలుస్తారు. జగన్నాథుడు తన గుడికి తిరిగి వచ్చిన తర్వాత సునాభేష అనే ఉత్సవం జరిగింది. అంటే దేవుడి విగ్రహాలను బంగారు ఆభరణాలతో ముంచెత్తారన్నమాట. దీనికోసం దాదాపు రెండు వందల ఎనిమిది కిలోల బరువున్న నగలను ఉపయోగిస్తారు. కోట్లాది మంది భక్తులు తరలివచ్చే ఈ యాత్రకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఏటా ఆషాఢ శుద్ధ తదియ రోజున జరిగే ఈ రథయాత్రను వీక్షించేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తుంటారు.